మెసేజెస్ వచ్చాయి. అంటే ఇట్లా సర్టిఫికేట్ వెరిఫికేషన్ రమ్మని చెప్పేసి మెసేజెస్ వచ్చాయి. కానీ తీరా వారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్కి అన్ని సర్టిఫికేట్స్ రెడీ చేసుకుని వచ్చిన తర్వాత ఏమైపోయింది అంటే లిస్టులో వాళ్ళ పేరు లేదు. ఈ ర్యాంక్ ఏదైతే ఉందో ఈ లిస్టులో పేరు లేదు. ఆ మిత్రుడు నిన్న చాలామంది కలిశారు. అంటే చాలామంది అంటే దాదాపు ఒక నాకు కలిసిన వాళ్ళు ఒక నలుగురు కలిశారు ఇక్కడ మన వరంగల్ వెరిఫికేషన్ సెంటర్లో కలిశారు. సరే ఇట్లా ఏం చేయాలి మేము, మాకేమో వచ్చింది మెసేజ్ వచ్చింది, కానీ లిస్ట్లో పేరు లేదు. ఇక్కడ చూడండి, dear applicant, you have been selected in TGDSC 2024 in the ratio of 1:3లో ఉన్నారు. You are required to attend the certificate verification along with the original copies at the designated place identified by the DO office. The same will be published in the local newspaper TS Online. So ఇది ఆల్మోస్ట్ వాళ్ళకు వచ్చిన మెసేజ్ ప్రకారంగా వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఏమంటున్నారంటే లిస్టు చూసుకోమంటున్నారు. వెరిఫికేషన్ ఆఫీసర్ ఇట్లా మాది నెంబర్ ఉంది అని అంటే మీరు నెంబర్ చూస్తే వాళ్ళ నెంబర్ లేదు. వెరిఫికేషన్ ఆఫీసర్ దగ్గర లిస్ట్ ఉంటుంది, ఈ లిస్ట్లో కూడా వాళ్ళ పేరు లేదు. అయితే నేను నా మిత్రులు అడుగుతున్నారు, సార్ మేము ఏం చేయాలి, ఏం చేయాలంటే మీరు అడిగాము ఒకసారి DO గారిని కలవమన్నాం. DO గారి దగ్గర కూడా ఆన్సర్ లేదు. ఎందుకు లేదు వెరిఫికేషన్లో, మరి మాకు ఆల్రెడీ రమ్మని వచ్చింది కదా, మా పేరు మిస్ అయిందా అనేది వాళ్ళు తన్నాడుతున్నారు. అంటే వారికి చెప్పింది ఒకటే, మీరు ఒకసారి ఆ DO గారిని అడగమనండి, డైలీ వాళ్ళ కాన్ఫరెన్స్ అవుతుంది. వాళ్ళకి ఏం చేస్తారంటే ఈవినింగ్ అందరి డిఓలతో ఏం సమస్యలు ఉన్నాయని మామూలుగా టీజీడిఎస్సి నుంచి వెళ్ళి వాళ్ళకి కాన్ఫరెన్స్ అవుతుంది. ఆ కాన్ఫరెన్స్లో కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది అనేది వారికి చెప్పడం జరిగింది. లేదంటే టీజీడిఎస్సి ఆఫీస్కి వెళ్ళాలి. అది లక్డీకాపూల్ హైదరాబాద్ మనకు ఉంటుంది, మీకు తెలిసిందే. అది టెలిఫోన్ భవన్ దగ్గర ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళాలి. అక్కడ మన సమస్యకు వాళ్ళకు అంటే మనకి ఇక్కడ పరిష్కారం దొరకపోయిన ఎడల DO వాళ్ళని అడుగుతారు. లేదు అంటే మనకు టైం మరి ఎట్లా అని మనకు అతృత ఉంటుంది, లేదా టైం రేపు లాస్ట్ కదా, రేపు చివరిది ఉంటుంది. ఎన్నో సమస్యలు వస్తున్నాయి, రకరకాల సమస్యలు వస్తున్నాయి. దయచేసి మీకు ఏమైనా సమస్యలు ఉంటే DO గారిని కలవాలి. ఒక్కొక్కసారి వెరిఫికేషన్ ఆఫీసర్స్కు కొన్ని సందర్భాల్లో పూట దాన్ని డిఫరెంట్గా అర్థం చేసుకుంటారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి మొన్న మామూలుగా బీఎడ్ చేసిన తర్వాత డిఎడ్ చేసింది. చేసిన తర్వాత ఎవరు చెల్లదన్నట్టు చెప్తున్నారు. అది ఏంటంటే రిట్రాస్పెక్టివ్గా ఉండాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆమె ఏంది అంటే డిఎడ్ చేసింది, తర్వాత ఇంటర్మీడియట్ చేయొద్దు. ఎలిజిబిలిటీ క్వాలిటీ ఏంటంటే జనరల్గా మనకు ఎడ్జిటికి ఎలిజిబిలిటీ ఏంది అంటే ఫస్ట్ ఇంటర్మీడియట్ చేయాలి. ఇంటర్మీడియట్ చేసిన తర్వాత మనం డిఎడ్ చేయాలి. అది యాక్చువల్గా అది. కానీ అట్లా కాకుండా ఒకవేళ కనుక డిఎడ్ ముందు చేసి మనం రివర్స్గా కనుక మనం ఇంటర్మీడియట్ చేస్తే అది చెల్లదు, రిట్రాస్పెక్టివ్ అది. అయితే దాన్ని చాలామంది అపార్థం చేసుకుంటున్నారు. సరేనా అడగాలి, వాళ్ళకి ఏమన్నా తెలియకపోతే వెరిఫికేషన్ ఆఫీసర్స్ పై అధికారి ఎవరంటే DO. ఒక్కొక్కసారి క్లారిఫికేషన్ కొన్ని సందర్భాల్లో డిఓలో మనకు ఇచ్చిన జీవోలో అంబిగియస్గా ఉంటుంది. అప్పుడు వారి పైన టీజీడిఎస్ వాళ్ళని తెలుసుకోవాలి. కానీ అభ్యర్థులు ఏమవుతున్నారంటే ఈ విధంగా కొన్ని కొన్ని అంశాల్లో కూడా అంటే సరైన అవగాహన లేకపోవడం వల్ల అభ్యర్థులకు చాలా ఆందోళనకు గురి అవుతున్నారు. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న అంశాల్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ స్టడీ సర్టిఫికేట్స్ ఉన్నాయి. వాటిపైన మామూలుగా ఏంటంటే కొందరు అడుగుతున్నారు, నెంబర్, రికగ్నిషన్ నెంబర్ అడుగుతున్నారు. అదేవిధంగా స్కూల్ స్టడీ సెట్స్ పైన ఫర్ ఎగ్జాంపుల్ స్టాంప్స్ సరిగా ఉంటలేవు. సో మళ్ళీ వెళ్ళి తెచ్చుకొని సబ్మిట్ చేస్తే సరిపోద్ది. అక్కడ ఆర్గ్యుమెంట్ మనకెందుకు? ఎందుకంటే మీ అందరికి తెలిసిందే, ఒకవేళ వెరిఫికేషన్ ఆఫీసర్ కనుక సరైన వెరిఫికేషన్ చేయకపోతే ఆయన్ని సస్పెండ్ చేస్తారు. అంటే ఆయన భయం ఆయనకు ఉంటుంది కదా. సో మనం ఏమున్నా మనకు టైం ఉంది కాబట్టి ఏదైనా రేపటి వరకు ఖచ్చితంగా మనకు ఉంటుంది. సార్ అదేవిధంగా మనకు డిఎడ్ ఫైనల్ ఇయర్ విద్యార్థులకు కూడా రిజల్ట్స్ వచ్చాయి. వాళ్ళ మెమోస్ కూడా ఈరోజు సాయంత్రం వరకు ఇస్తున్నట్టు తెలిసింది. దాని మీద సెపరేట్ వీడియో చేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఫైనల్ సెమ్ సంబంధించిన రిజల్ట్స్ కూడా ఈరోజు విడుదల కానున్నట్టు వాళ్ళు కూడా మార్క్స్ మెమో కూడా ఈరోజు ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఏం లేదు, ఎవరన్నా కొందరికన్నా సెలెక్షన్ వచ్చి ఉండొచ్చు, లేదా 1:3లో ఉండొచ్చు. వారికి అక్కడ పోతే ఏంది అంటే మామూలుగా మీకు వెరిఫికేషన్ చేయించుకునే అవకాశం ఉంటుంది మీకు. సో దయచేసి ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు వెళ్ళండి, మీ యొక్క సర్టిఫికేట్స్ని కలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ప్రైవేట్ డైట్లో చేసిన వాళ్ళైతేనేమో ఖచ్చితంగా ఆ మెమోస్ అన్నీ కూడా గవర్నమెంట్ డైట్ ప్రిన్సిపల్స్కే కలెక్ట్ చేసుకోమని వచ్చినట్టు తెలిసింది. అక్కడికి వెళ్ళి మీ ప్రైవేట్ డైట్స్ ఉంటాయి, ఆ కాలేజ్ యొక్క స్టాంపు ప్రిన్సిపల్ దగ్గర తీసుకొని దయచేసి సాయంత్రం వరకు ఏ నైట్ అయినా మీరు కలెక్ట్ చేసుకోవాలి. చేసుకొని రేపు మనం ఈవినింగ్ 5 వరకు ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోండి. సో అదేవిధంగా ఏది డౌట్ ఉన్నా కూడా ఇలాంటి దయచేసి మీరు మనం చేయాలి. చేస్తే మనకు దానికి కనీసం ఎందుకు అనేది తెలుస్తుంది, ఎక్కడ మిస్ అయింది అనేది. ఇక్కడ మనం మళ్ళీ బ్యాక్ వస్తున్నాం. ఈ విధంగా చాలామంది కొంతమంది విద్యార్థులకు మెసేజ్ వచ్చింది, కానీ ఆ వెరిఫికేషన్ సెంటర్లో ఒకటి ఏంది అంటే వారి లిస్ట్లో పేరు లేదు. సో వెరిఫికేషన్ సెంటర్ లిస్ట్లో పేరు లేకపోతే వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా, అదొక ప్రాబ్లం. సో DO గారిని కలవండి, DO గారి ద్వారా సొల్యూషన్ రాకపోతే ఖచ్చితంగా టీజీ ఆఫీస్కి వెళ్ళాలి. ఎందుకంటే మరి అక్కడనే కదా మరి మనకు మెసేజ్ వచ్చింది, సో ఎట్లా మిస్ అయింది అనేది మనకు తెలవాలి. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.